మిత్రులారా, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రానికి ఎందుకు ప్రాముఖ్యత అంటే, ఇది పరమశివుని జన్మ నక్షత్రం. పౌర్ణమి నాడు చంద్రుడు మృగశిర నక్షత్రంలో ఉంటే ఈ మాసాన్ని మృగశిర మాసం అంటారు. మృగశిర నక్షత్రం సాక్షాత్తు అమ్మవారి నక్షత్రం. అమ్మవారి మాసంలో సాక్షాత్తు పరమశివుణ్ణి జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో పూజ చేసుకోవాలి. మరి ఆయన జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో అభిషేకం చేస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. శివుడు అభిషేక ప్రియుడు. ఆయన ఒక చెంబు నీళ్లు పోసినా ఆయన ఎంతో ప్రీతి చెందుతాడు. వివిధ ద్రవ్యాలతో కార్తీక మాసం అంతా కూడా ఎంతో పూజ చేస్తూ ఉంటారు. మరి అటువంటి పూజా ఫలితం రావటానికి ఆరుద్ర నక్షత్రం వచ్చే మార్గశిర మాసంలో పూజ చేసుకోవాలి. డిసెంబర్ పదిహేనున మొదలై డిసెంబర్ పదహారు తెల్లవారుజాము వరకు ఉంటుంది. డిసెంబర్ పదహారు సోమవారం కూడా కలిసి రావటం మరియు సోమవారం శివయ్యకి ఎంతో ఇష్టమైన రోజు కావటం వలన అందరూ డిసెంబర్ పదహారవ తారీఖున చేసే అభిషేకం ఎంతో ప్రీతిపాత్రమైంది. తెల్లవారుజామున మూడు నుంచి నాలుగు గంటల మధ్యలో చేసుకోవాలి. ఆరుద్ర అంటే చలి. పరమేశ్వరాభిషేకానికి ఒక భక్తుడు వచ్చి అభిషేకం ఎప్పుడు చేయాలి అంటే, ఆర్ద్రాభిషేకము అంత అంత చలిలో మన శరీరంలో ఉండే కాపతాపాలను విడిచిపెట్టి చల్లటి నీళ్ళతో స్నానం చేసి ఉదయం మూడు నుంచి నాలుగు గంటల మధ్యలో ఆరుద్ర నక్షత్రంలో శివయ్యకు చేసే అభిషేకానికి అంత ప్రాముఖ్యత ఉంది. విషదోషాలు, సర్పదోషాలు, ఆరోగ్య సమస్యలు, సంతాన బాధలు, సంతాన సమస్యలు పరిష్కారం దొరుకుతుంది. కార్తీక సోమవారాలు ఎవరికైనా కుదరక స్నానాలు చేయకపోయినా, ఉపవాసాలు లేకపోయినా ఆరుద్ర నక్షత్రం మార్గశిర మాసంలో శివునికి అభిషేకం చేస్తే దోషాలన్నీ పోయి పూర్తి ఫలితం దక్కుతుంది.